చదువుకునే భాగ్యాన్ని ప్రభు మనకి ప్రసాదించాడు. మౌన మాధుర్యం అంటే మచ్ సైలెన్స్. దీన్ని తెలుగులో మౌన మాధుర్యం అని చెప్పి శ్రీలత విష్ణురావు గారు రాశారు. ఈ పుస్తకంలో ఏముంటుందంటే మెహర్ బాబా యొక్క జీవితం మరియు ఆయన చేసిన కార్యక్రమాలు, ఇది మనం తెలుసుకుంటున్నాం. ముందుగా మెహర్ బాబా యొక్క జీవితం అంటే ఆయన ఎవరికి పుట్టారు, ఎక్కడ పుట్టారు, చిన్నతనం ఎలా గడిచింది, ఇవన్నీ కూడా షిరీన్మాయి చెప్పడం. ఆ తర్వాత బాబా మాటల్లో కూడా కొంత రాశారు ఈ పుస్తకంలో. కాబట్టి ఇప్పుడు బాబా మాటల్లో మనం తెలుసుకుంటున్నాం. అక్కడ వరకు ఆగాం. అంటే బాబాజాన్ని కలవడం, బాబా ఇది మనం బాబా మాటల్లోనే చెప్పినట్టుగా, అంటే ఆయన చెప్పినట్టుగా ఈ రైటర్ అలా రాశారు కనుక అలాగే మనం చదువుకుందాం. బాబా అంటున్నారు, నేను చిన్న పిల్లవానిగా ఉన్నప్పుడు నాకేమీ తెలిసేది కాదు. ఆధ్యాత్మికతతో అసలు సంబంధమే ఉండేది కాదు. ఆటలంటే చాలా ఇష్టంగా ఉండేది. ఒకసారి ఒక స్నేహితుడు బుద్ధుడి మీద ఒక పుస్తకం నాకు ఇచ్చాడు. ఆ పుస్తకం తెరవగానే బుద్ధుడు తాను మరలా మైత్రేయునిగా కరుణామయుడైన ప్రభువుగా తిరిగి వస్తాను అన్న మాటలు కనిపించాయి. అది చూడగానే నిజానికి నేనే అది అని నా హృదయ అంతరంగాలలో ఏదో భావన స్ఫురించింది అని చెప్తున్నారు మేర్వాన్. తర్వాత చాలా సంవత్సరాలు గడిచాయి. నేను ఆ విషయం మర్చిపోయాను. ఒకరోజు నేను కాలేజీకి సైకిల్ మీద వెళ్తుండగా బాబాజాను నన్ను పిలిచి నుదుటి మీద ముద్దాడారు. ఆ తర్వాత 9 నెలలు నేను ఉన్న స్థితి నూటికి కోటికి ఒకరు గాని అనుభవించని స్థితి. నాకు నా శరీరం గురించి కానీ మరి దేని గురించి కానీ స్పృహ ఉండేది కాదు అంటున్నారు. అలా మా అమ్మగారు నన్ను చూసి చాలా బాధపడేవారు. ఆ బాధలో బాబాజాన్ వద్దకు వెళ్ళి నా కొడుకుని ఏం చేశావు అని దెబ్బలాడారు మా అమ్మగారు. దానికి బాబాజాన్ అన్నారు, నీ బాలుడు ప్రపంచానంతటినీ మేలుకొలుపుతాడు అని చెప్పారు. కానీ బాధలో ఉన్న షిరీన్మాయికి ఆ మాటలు అసలు బోధపడలేదు. ఈ విధంగా తీవ్రమైన బాధను అనుభవించే స్థితి 1914 నవంబరు వరకు కొనసాగింది. ఆ తర్వాత కొద్ది కొద్దిగా మామూలు మనిషిని కాగలిగాను. బాబాజాన్ పెట్టిన ముద్దు బ్రహ్మానుభూతి యొక్క దివ్యానందాన్ని చవిచూసింది. కానీ నేను చేయవలసిన కార్యక్రమం నిమిత్తం నేను మామూలు చైతన్యంలోకి రావాల్సి ఉంది. ఆ విధంగా దివ్యానందం నుండి దిగి రావడం ఇష్టం ఉండేది కాదు. అలా తప్పనిసరిగా దిగి రావడానికి ఎంతో బాధను అనుభవించవలసి వచ్చేది అన్నారు మేర్వాన్. బాబాజానే స్వయంగా కొన్ని పర్షియా పద్యాలు మేర్వానికి చెప్పేవారు. అదేమంటే, స్వేచ్ఛను పొందిన తర్వాత అంటే ఇతరులను బంధ విముక్తులను కావించడానికి నీవు బందీవై తిరిగి వచ్చావు అని పర్షియాలో పద్యాలు నేర్పించేవారట. మేర్వాన్ కళ నుండి క్రమేపీ శూన్యంగా ఉండడం పోయి ఆయన కొద్ది కొద్దిగా ఆహారం తీసుకోసాగారు. అంతర్జ్ఞానమున్న ఒక యంత్రంలాగా తయారయ్యాను అన్నారు మేర్వాన్. ఈ సమయంలో ఒక స్నేహితుడు బెహ్రంజీ ఇరానీ, ఆయన్ని బువా సాబ్ అని కూడా పిలిచేవారండి. ఆయన ఈయన వద్దకు తీసుకువచ్చారు. ఆయనకి పర్షియా భాష నేర్పడానికి ఒప్పుకున్నారు మేర్వాన్. ఈ బెహ్రం తర్వాత బాబా మండలిలో ఒక ముఖ్య శిష్యుడయ్యాడు. బెహ్రంజీకి బాగా పాఠాలు చెబుతున్నారని బాబా తల్లిదండ్రులు మరికొందరిని కూడా తీసుకొచ్చారు బాబా దగ్గరికి. కానీ బాబా వాళ్ళెవ్వరికీ చెప్పనని ఒక్క బెహ్రంజీకే చెప్పేవారు. మేర్వాన్ సాధారణంగా జీవితంలో స్థిరపడిన తర్వాత, అంటే కొంచెం మామూలు స్థితికి వచ్చేసారు కదా, ఆయనకు సాధువులు సత్పురుషులను సందర్శించాలనే కోరిక కలిగి వివిధ ప్రాంతాలకు వెళ్ళడం ప్రారంభించారు మేర్వాన్. ఆ విధంగా ఆయన 1915 సంవత్సరం డిసెంబర్లో ఖండోబా ఆలయంలో నివసిస్తున్న ఉపాసనీ మహారాజు అనే సద్గురువుని సందర్శించడం జరిగింది. అప్పటికి మహారాజు 3 సంవత్సరాల నుండి కేవలం నీరు మాత్రం తీసుకుంటూ ఉపవాసం చేస్తూ ఉన్నారు. అందువలన ఆయన శరీరం శుష్కించిపోయింది. హజరత్ బాబాజాను ఎంతటి ప్రఖ్యాతిగాంచారో ఉపాసనీ మహారాజు కూడా అంతటి గొప్పవారే. ఆయన మతపరంగా హిందువు, ఒడ్డు పొడుగు ఉండి ఒక గోనె బట్ట మాత్రం చుట్టుకుని ఉండేవారు. బయటకు వెళ్ళవలసి వస్తే మాత్రం చెప్పులు వేసుకునేవారు. ఆయనవి తీక్షణమైన చూపులు. ఆయన ప్రవర్తన తరచుగా వింతగా ఉండేది. ఒక్కొక్కసారి పిచ్చివాని వలె ఉండేవారు. ఒక పర్యాయం 14 నెలల పాటు వెదురు బద్దలతో కట్టిన చిన్న పంజరంలో కూర్చున్నారు. రోజుకి ఒకసారి మాత్రం కాఫీ మాత్రం తీసుకుంటూ ఉపవాసం చేసేవారు. 1941 సంవత్సరం డిసెంబర్లో ఆయన దేహం చాలించిన తర్వాత ఆయన నివసించిన ప్రదేశం ఒక పుణ్యక్షేత్రంగా మారింది. బాబా జీవిత చరిత్రలో ఆయన ఒక ప్రముఖ పాత్ర వహించారు. బాబా ఆయనను మొట్టమొదటిసారి కలవడం గురించి ఇలా అన్నారు. ఇదంతా కూడా బాబా తన శిష్యులకి చెప్పారండి. అది ఈ పుస్తకంలో రాస్తున్నారు. అందుకని బాబా మాటల్లోనే మళ్ళీ, నేను ఆయనను సమీపించగానే, మీరు అని చెప్తున్నారు, ఉపాసనీ మహారాజుని సమీపించగానే ఆయన ఒక గులకరాయి తీసుకుని నా మీదకు విసిరారు. అది ఆయన ఆహ్వానం. ఆ రాయి సరిగ్గా బాబాజాన్ చుంబించిన నా నుదిటి పాకపు ప్రాంతాన్ని తాకింది. అది ఎంత బలంగా విసిరారు అంటే ఆ దెబ్బకు నా నుదుటి నుండి రక్తం కారింది. ఆ మచ్చ ఇప్పటికీ ఉంది. ఆ దెబ్బతో మహారాజు నన్ను మామూలు స్థితికి రావడానికి సహాయం చేయడం ప్రారంభించారు. మేర్వాను క్రమేపీ మామూలు మనిషి తిరగడం ప్రారంభించిన పిమ్మట ఆయన తల్లి ఆయనను ఏదైనా ఉద్యోగం చేయమని పట్టుబట్టారు. 1916లో ఒక డ్రామా కంపెనీలో మేనేజర్గా చేరారు బాబా. కానీ కొద్ది కాలానికే ఆ యజమాని చనిపోవడం వల్ల సంతోషంగా పూనాకు తిరిగి వచ్చేశారు. పూనాలో మొట్టమొదటి వారి తండ్రి టీ దుకాణంలోనూ తదుపరి కళ్ళు దుకాణంలోనూ పనిచేశారు. కానీ రెండు చోట్ల ఆయన రాణించలేదు. వారికి ఏమి అవసరమో చూడడం తప్ప వారు పుచ్చుకున్న దానికి డబ్బు ఇచ్చారా లేదా అనేది గమనించేవారు కాదు మేర్వాన్. అంటే తండ్రి పెడితే అంటే మెకానికల్ గా చేసేవారు అన్నీ కూడా. మేర్వాన్ ఆ టీ దుకాణంలో పెట్టినా ఒక దేంట్లో పెట్టినా కూడా వాళ్ళు ఏదైనా అడిగితే సప్లై చేయడమే తప్ప వాళ్ళ దగ్గర నుంచి డబ్బు తీసుకోవడం అనేది అసలు పట్టించుకునేవారు కాదట. పైగా కళ్ళు దుకాణంలో అన్ని రకాలైన తక్కువ రకపు పనులు, బాటిల్స్ కడగడం, కప్పులు గిన్నెలు తోమడం, బెంచీలు బల్లలు కడగడం, నేల తుడవడం వంటివి కూడా చేసేవారు మేర్వాన్. కానీ అక్కడికి వచ్చిన వారితో మితిమీరి తాగవద్దు, తాగుడు మానేయండి అని చెప్తూ ఉండేవారు మేర్వాన్. ఉపాసనీ మహారాజ్తో ఆ రాతితో నుదుట కొట్టినప్పటి నుండి బాబా మరలా బాబాజాన్ని సందర్శించడం మొదలెట్టారు. రోజు సాయంత్రం ఒక గంట సేపు ఆమె వద్ద గడిపి వచ్చేవారు. ప్రతిరోజు పార్సీ శ్మశాన వాటికకు అక్కడి నుండి దగ్గరలోనున్న అడవిలోకి వెళ్ళి అక్కడున్న రాళ్లపై తన తల బాదుకునేవారు మేర్వాన్. ఆ గాయాలు ఇంట్లో వారికి కనబడకుండా తలకి ఒక క్లాత్ కట్టుకునేవారు. నెలకి 2 సార్లు ఉపాసనీ మహారాజును చూడడానికి వెళ్లేవారు మేర్వాన్. ఆయనతో ఉత్తర ప్రత్యుత్తరాలు కూడా జరిపేవారు. కానీ దురదృష్టవశాత్తు ఆ ఉత్తరావులేమీ ఇప్పుడు లేవు. 1921 జూలై నాటికి మేర్వాన్ పరిస్థితి మూడొంతులు మామూలు స్థితికి వచ్చింది. అప్పుడు ఆయన సకోరీలో ఉన్న ఉపాసనీ మహారాజు వద్దకు వెళ్ళి 6 నెలలు గడిపారు. వారిద్దరూ ప్రతిరోజు కొన్ని గంటలు, ఒక్కొక్కసారి రాత్రి తెల్లవార్లు ఏకాంతంగా గదిలో తలుపులు వేసుకుని గడిపేవారు. ఎవ్వరినీ ఆ పరిసరాలకు రానిచ్చేవారే కాదు. సాధారణంగా వారు మౌనంగానే గడిపేవారు. కానీ ఒక్కొక్కసారి మేర్వాను పాడుతూ ఉండేవాడు. ఆ సంవత్సరాంతానికి మేర్వాన్కి పూర్తి చైతన్యం కలిగింది. ఉపాసనీ మహారాజు గంభీరంగా ఆయనకు అధికారం అందజేశారు. జాన్ the Baptist అన్నట్టు, అంటే యేసు ప్రభు గురించి చెప్పినట్లే వీరు కూడా తన శిష్యులకు, అంటే ఇది పాశ్చాత్యులు రాశారు కనుక వాళ్ళకు కూడా అర్థమయ్యే రీతిలో చెప్తున్నారన్నమాట. యేసు ప్రభువుని గురించి ఎలా చెప్పారో తన శిష్యులకి ఈ జాన్ అన్న ఆయన, అలాగే ఉపాసనీ మహారాజు కూడా తన శిష్యులకి ఇలా చెప్పారట. మీరంతా నన్ను విడిచిపెట్టి వెళ్ళి మేర్వాన్తో పాటు ఉండండి అని చెప్పారు. నేను నా అధికారం మేర్వానికి అప్పగించాను. నా తాళం చెవి ఆయన చేతిలో ఉంది అన్నారు మహారాజ్. ఆ తర్వాత ప్రజాముఖంగా ఈ పిల్లవాడు ప్రపంచానంతటినీ కదిలించి వేస్తాడు, ఈయన ద్వారా మానవాళి గొప్ప లాభం పొందగలదు అని అన్నారు మహారాజ్ మేర్వాను చూపుతూ. ఈ యుగ సద్గురు అని కూడా అన్నారు మహారాజ్. బెహరంజీతో కూడా, అంటే బాబా స్నేహితులు ఉన్నారు కదా, ఆయనతో కూడా అన్నారట, నీ స్నేహితుడు భగవత్ సాక్షాత్కారం పొందాడు. ఆయన చెప్పిన ప్రతి మాట, ఆయన కోరిన ప్రతి కోరిక నెరవేర్చు అన్నారు ఉపాసనీ మహారాజు బెహ్రజంతో. తుట్టతుదకు మేర్వాన్ని ఆయన అవతారుడు అని సంబోధించాడు. ఇక్కడ అవతారుడికి సద్గురువుకి ఒక డిఫరెన్స్ కూడా ఇక్కడ తెలియజేశారండి, అది మనం తెలుసుకుందాం. అవతారుడు అంటే మానవుడు మాధవుడు అవడం కాదు, మాధవుడే మానవుడవడం. మనకి తెలిసినంత వరకు జొరాస్టరు, రాముడు, కృష్ణుడు, బుద్ధుడు, యేసు ప్రభువు, మహమ్మద్ ప్రవక్త అవతార పురుషులు. అంటే మాధవుడే మానవుడిగా వచ్చారన్నమాట. సద్గురువు అనగా మానవుడు మాధవుడవడం. ఆ విధంగా మాధవుడైన మానవుని సద్గురువు అని పిలుస్తారు. మనకి ఇక్కడ అర్థమవుతుంది ఏంటంటే భగవంతుడు సాకార రూపుడే కిందకి దిగి వచ్చి మానవుడిగా రావడాన్ని అవతారము అంటారు సింపుల్ గా. అలాగే ఒక మానవుడు మాధవుడు అవడం అంటే సద్గురువుగా అవడం అనమాట. అంటే మాధవుడైన మానవుణ్ణి సద్గురువు అని పిలుస్తారు. అటువంటి వారు ఈ భూమిలో ఎల్లవేళలందు ఐదుగురు ఉంటారు. వారు మానవులకు మార్గదర్శకులుగా నిలిచి వారికి సహాయపడుతూ ఉంటారు. మేర్వాన్ ఇరానీ తన 27వ ఏట మెహర్ బాబాగా అయ్యి మానవాళి కొరకు తన కార్యక్రమం మొదలుపెట్టారు. నెక్స్ట్ అధ్యాయంలో, ఆ మూడో అధ్యాయంలో తీవ్రమైన కార్యక్రమము అనే చాప్టర్ పేరండి, అందులో రాసింది చదువుకుందాం. మిగిలిన అందరి సద్గురువుల చేత సద్గురువుగా గుర్తింపబడిన తర్వాత మేర్వాను తన కార్యక్రమం తీవ్రంగా ప్రారంభించకపోవడం కొంతకాలం బాబా ప్రశాంత వాతావరణంలో గడిపారు. బాబాను గుర్తింపజేసిన సద్గురువులు ఐదుగురు ఎవరు? హజరత్ బాబాజాన్, ఉపాసనీ మహారాజ్, తాజుద్దీన్ బాబా, సాయిబాబా, నారాయణ మహారాజ్ మొదలగువారు. తాజుద్దీన్ బాబా సైనికునిగా పనిచేస్తూ ఉండేవారు. భగవత్ సాక్షాత్కారం కలిగిన పిమ్మట ఆ ఉద్యోగం వదిలేశారు. ఆయన అంత్యక్రియలకు ఈ మధ్యనే ఆయన బాడీ డ్రాపింగ్ అయింది, అది కూడా మనం తెలుసుకున్నామండి. ఆయన అంత్యక్రియలకు సుమారు 30,000 మంది వెళ్లారు. షిరిడి సాయిబాబా ఉపాసనీ మహారాజు గారి గురువు. ఆయనే మెహర్ బాబాను ఉపాసనీ మహారాజు వద్దకు పంపారు. నారాయణ మహారాజు రాజభోగాలతో పెద్ద బంగళాలో నివసించేవారు. ఈ విధంగా బాబా ముగ్గురు ముస్లింలు, ఇద్దరు హిందువులు గురువులైనారు. వారిలో ఒకరు స్త్రీ, నలుగురు పురుషులు. ఇలా సద్గురువుల పరిచయంతో ఆ మేర్వాను అవతారుడని ఆ తెర తొలగించారు. బాబా ప్రశాంత వాతావరణంలో గడపడానికి తన స్నేహితుని తన కొరకు ఒక గుడిసె నిర్మించమని అడిగారు. అదే విధంగా అంటే కొన్ని కొలతలు కూడా చెప్పారట. ఒక చిన్న పాకను నిర్మించారు. అది చాలా చిన్నది. బహుశా సన్యాసులు గాని ఖైదీలు గాని అంత చిన్న స్థలం కేటాయించబడదేమో అని రాస్తున్నారు ఇక్కడ. అంటే చాలా చిన్న పాక వేయించుకున్నారు బాబా. బాబా తన ఇల్లు వదిలి ఆ పాకలో నివసించసాగారు. ఈ జీవితాన్ని బాబా ఈ విధంగా వర్ణించారు. 1922వ సంవత్సరం జనవరి నుండి మే వరకు సుమారు 4 నెలలు నేను ఈ జోపిడీలో గడిపాను. పూనాలో ఉన్న శివాజీనగర్లో కొన్ని పొలాలను ఆనుకుని తాత్కాలికంగా నా కొరకు ఈ గుడిసె నిర్మింపబడింది. ఈ విధంగా నేను స్వతంత్రంగా జీవించడం మొదలుపెట్టాను. అప్పుడే మండలిలో ఇప్పుడు ప్రధాన వ్యక్తులైన వారు నా చుట్టూ చేరారు. వారిలో ఒకరు నన్ను బాబా అని పిలవడం మొదలుపెట్టారు. నా ఆంతరంగిక స్థితి ఏమిటో తెలియకుండగానే వీరిలో కొంతమంది నా పరిధిలోకి లాగబడ్డారు. కొంతమంది బాబాజాన్ చెప్పిన మాటలను బట్టి, కొంతమంది ఉపాసనీ మహారాజ్ చెప్పిన మాటలను బట్టి నా వద్దకు చేరారు. మరి కొంతమందిని నేనే తిన్నగా ఆకర్షించుకున్నాను అన్నారు బాబా. మీరు అటువంటి ఇరుకు ప్రదేశాల్లో ఎందుకు ఎంచుకుంటారు అని అడిగితే బాబా అన్నారు, అది నాకు ఏ విధమైన అసౌకర్యం కలిగించదు. ఎందుచేతనంటే ఈ గొడవలేమీ నన్ను బాధించలేవు, అంటే ఈ చిన్న పరిస్థితులేమీ నన్ను బాధించలేవు అని చెప్తున్నారు. అభౌతికమైన సామ్రాజ్యాలలో నేను పనిచేయవలసి వచ్చినప్పుడు, ఆ భౌతికమైన సామ్రాజ్యాలలో నేను పనిచేయవలసి వచ్చినప్పుడు ఇటువంటి చిన్న చిన్న ఇరుకు ప్రదేశాలలో తలుపులు మూసుకుని కూర్చోటమే నేను కోరుకుంటాను అన్నారు మెహర్ బాబా. ఆయన జీవిత కాలంలో ఆ విధమైన కార్యక్రమం చేయవలసి వచ్చినప్పుడంతా ఆయన తన శిష్యుల చేత ఒక పాకో లేదా ఒక గుహో తయారు చేయించుకుని దానిలో కూర్చుని కొన్ని గంటలు, ఒక్కొక్కసారి కొన్ని వారాల పాటు అందులో గడిపేవారు బాబా. సాధారణంగా ఆ ప్రదేశాలు పూర్వపు రోజులలో ఏ సత్పురుషుడో ఏ మహానుభావుడో నివసించిన ప్రదేశాలు అయి ఉండేవి. ఒకసారి ఇటలీ దేశంలో సెయింట్ ఫ్రాన్సిస్కి చెందిన అస్సిస్సి గుహలో ఆయన ఒకరోజు ఒక రాత్రి ఉపవాసం చేస్తూ గడిపారు. అంటే బాబా ఆ ప్రదేశాన్ని ఎంచుకునేవారన్నమాట. అది ఏంటంటే ఆ ప్రదేశం మామూలు ప్రదేశం అయి ఉండదు. అది ఒక సత్పురుషుడు, ఒక మహానుభావుడు కొన్ని తపస్సులు చేయడమో అలాంటి పవిత్రమైన స్థలాల్లో బాబా చిన్న పాక గాని గుహ గాని ఏర్పాటు చేసుకుని అందులో ఏకాంతవాసాలు చేసేవారు. ఈ లోపున బాబా ఇరుగు పొరుగు ఉండే యువకులను చేరదీసి వారితో స్నేహంగా ఉండేవారు. వారే అటు పిమ్మట బాబాకు శిష్యులుగా మారారు. ఇటువంటి వారిని 45గురిని తీసుకుని 1922 సంవత్సరం మే నెలలో బాబా పూనా నుండి ముంబై అంటే కాలినడకన ప్రయాణమయ్యారు. వారిలో 12 మంది మహమ్మదీలు, 11 మంది బాబా కుటుంబం వలె జొరాస్ట్రియన్లు, మిగిలిన వారు హిందువులు బొంబాయి ఉన్నారు. అంటే మొత్తం 45 మందిలో 12 మంది ముస్లిమ్స్ ఉన్నారు, 11 మంది జొరాస్ట్రియన్లు ఉన్నారు, మిగిలిన వాళ్ళందరూ హిందువులు అని చెప్తున్నారు. బొంబాయి చేరగానే బాబా ఒక పెద్ద బంగళా తీసుకుని మొట్టమొదటిసారిగా తన ఆశ్రమాన్ని స్థాపించారు. ఆ బంగళా పేరు మంజిల్ ఇమీం, అంటే గురు గృహం అని అర్థం. ఆ ఇంట్లో 15 గదులున్నప్పటికీ సామాన్లు ఏమీ లేవు. మంచాలు గాని పరుపులు గాని ఏమీ ఉండేవి కావు. కేవలం కంబళీలు మాత్రం ఉపయోగించనిచ్చేవారు. అక్కడుండే వారంతా ఉదయమే బయలుదేరి వేరు వేరు ఉద్యోగాలు చేసుకుని సాయంత్రానికల్లా తిన్నగా ఇంటికి చేరాలి. వారి జీవితం కొన్ని ఖచ్చితమైన నిబంధనల ప్రకారం నడిచేది. బాబా చెప్పిన మాటలు తూచా తప్పకుండా పాటించడం వాటిల్లోకెల్లా ముఖ్యమైనది అని చెప్తున్నారు. అంటే ఇదంతా కూడా ఒక ఆధ్యాత్మిక ఆయన చేసే విశ్వ కార్యక్రమానికి ఒక ట్రైనింగ్ పీరియడ్ అని అనొచ్చండి. చాలా పద్ధతులు అంటే నియమాలు పెట్టేవారు బాబా. చాలా స్ట్రిక్ట్ గా ఉండేవారు. దాన్ని మీరితే బాబాయే పనిష్మెంట్ చేసుకునేవారు. మంజిలీం కూడా మనం తెలుసుకున్నాం. అంటే అక్కడ అన్ని రకాల వాళ్ళ మతాల వాళ్ళు ఉండేవారు. వాళ్ళ జీవితం అంటే వాళ్ళ పోషణార్థం వాళ్ళు వేరే చోటకెళ్ళి ఉద్యోగాలు చేయాలి. మళ్ళీ అదే ప్లేస్కి బాబా రమ్మన్న ఆ మంజిలీంకి వచ్చేసేయాలి. దానికి కూడా కొన్ని నియమాలు పెట్టేవారు బాబా. అవేంటంటే అందరూ రాత్రి 8:00కల్లా పడుకుని తెల్లవారుజామున 4 గంటలకు లేవాలి. ఈ తెల్లవారుజామున గడియలు ధ్యానానికి, ప్రార్థనకి మంచి సమయం. ప్రార్థనకి ముందుగా అందరూ చన్నీటి స్నానం చెయ్యాలి. ఉబ్బసంతో బాధపడుతున్న వ్యక్తి కూడా అదే విధంగా చేసి తీరవలసిందే. దేనికి కూడా అడ్జస్ట్మెంట్ లేదు. ఆ ఆర్డర్ని అలా చేసేవలసిందే. ఒక వ్యక్తి అందులో ఉబ్బసం బాధతో పడుతున్నాడు అనుకోండి, చలి అంటే ఆ చల్లటి వాటర్ వాళ్ళకి తగలకూడదు. కానీ బాబా ఆర్డర్ కదా, చేసేసేవాట. కానీ అదేమీ ఎఫెక్ట్ అవ్వలేదు. పైగా నెమ్మదిగా తగ్గిపోయింటి కూడా అతని బాధ మాయమైంది అని రాస్తున్నారు. శాకాహారమే భుజించాలి. ఉపవాస రోజుల్లో తప్ప మిగతా రోజుల్లో కడుపు నిండా తినవచ్చు. మద్యపానం గాని స్త్రీ సంబంధం గాని నిషిద్ధం. బయటకు వెళ్లేవారు తమ డబ్బును పరుసులను అక్కడే వదిలి కేవలం 2 అణాలు మాత్రం వారితో తీసుకుని వెళ్ళాలి. ఆ కాలంలో ఆ 2 అణాలకు టీ గాని చల్లని పానీయాలు గాని దొరికేవి. ఎవరెంత సంపాదించినా అంతా కలిపివేసి దానితో అందరూ వసతులు చూసేవారు. అంటే అందరికీ అది పంచేవారు. అంటే అందరి వసతులు అంటే వాళ్ళ సౌకర్యాలన్నీ చూసుకునేవారట. ఎవరూ కూడా నాది అంటూ ఏదీ ఉంచుకోకూడదు. ఏ మతానికి చెందిన వారైనా వారి వారి పుణ్యదినాలు పాటించవచ్చు అని ఒక నియమం బాబా పెట్టారు. కఠినమైన నిబంధనలు ఉన్నప్పటికీ ఆశ్రమ జీవితం ఏదో చిన్నపోయినట్లు ఉండేది కాదు. అంటే ఒక ఆశ్రమం అంటే గురువు గారు స్ట్రిక్ట్ రూల్స్, నవ్వకూడదు అట్లా ఏం ఉండేది కాదుట. చాలా భిన్నంగా ఉండేది మంజిలీయంలో అంటారు. బాబాకు వివిధ రకములైన ఆటలంటే చాలా ఇష్టం.
వాటి కొరకు కొంత సమయం ప్రత్యేకించేవారు కూడా. పాటలన్నా సంగీతమన్నా బాబాకి చాలా ప్రీతి. సాధారణంగా తన శిష్యులను సినిమాలకు, నాటకాలకు తీసుకుని వెళ్తూ ఉండేవారు బాబా. అందరూ స్వేచ్ఛగా మాట్లాడవచ్చు. అంటే అప్పట్లో ఒక గవర్నింగ్ బాడీ అని ఉండేటండి. అందులో సభ్యులు ఏంటంటే యథేచ్ఛగా వాళ్ళ భావాలను వెల్లడి చేయవచ్చు అన్నమాట. ఆ పద్ధతినే బాబా తనదైన రీతిలో అమలు చేశారు మంజిలీములో అని రాస్తున్నారు. ఎలాగంటే ఉన్నట్టుండి బాబా అన్నవారట ఒక వ్యక్తిని నీ మనసులో ఏమనుకుంటున్నావో చెప్పు అంటే ఉన్నది ఉన్నట్టు చెప్పాలి, అక్కడ మళ్ళీ అబద్ధం ఆడకూడదు. సర్వాంతర్యామి ఆయనకు అన్నీ తెలుసు కనుక వాళ్ళు కూడా ఉన్నది ఆ మనసులో ఏమనుకున్నారో వెంటనే టక్కని చెప్పేసేవారు. అలాగే పాశ్చాత్య దేశాల్లోట మానసిక శాస్త్రవేత్త విద్యార్థులకు ఆ పద్ధతి బాగా తెలిసి ఉంటుంది అని చెప్తున్నాడు ఇక్కడ రైటరు. ఉదయపు వేళ అల్పాహార సమయంలో బాబా ఒకరిద్దరిని రాత్రి నీకు ఏం కల వచ్చింది చెప్పు అని అడుగుతూ ఉండేవారట. అది మంచి కలైనా చెడ్డ కలైనా బాబా అడిగిన వెంటనే చెప్పేయాలన్నమాట. అలా బాబా అంత ఓపెన్ గా అంత సరదాగా ఉండేది. ఆశ్రమం అంటే ఒక గురువు శిష్యులు స్ట్రిక్ట్ రూల్స్ అలా ఉండేది కాదు, చాలా స్వేచ్ఛ ఉండేది అని చెప్తున్నారు. బాబాతో జీవితం మోసపోసినట్లు ఒకే రకంగా ఉండదని ఆయన శిష్యులందరికీ తెలిసిన సంగతే. ఎప్పుడు అనుకోనివి ఏదో పొంచి ఉండేవి. ఒకసారి బాబా ఉపవాసం చేస్తున్న తన ఆశ్రమవాసులను పిలిచి 200 మంది ముష్టివాళ్లను తీసుకుని రమ్మన్నారు. బొంబాయి మహానగరంలో ముష్టివాళ్ళకి ఏమీ కొదవి ఉండదు. కానీ దృఢకాయులే ఉండి సోమరితనంతో బిచ్చమెత్తుకునే వారిని గాక నిజంగా బాధితులైన వారిని, వికలాంగులు మాత్రమే తీసుకురావాలి అని బాబా చెప్పేవారు. వారిని తీసుకువచ్చిన తర్వాత వారికి స్నానం చేయించి, బట్టలు కట్టించి భోజనం పెట్టాలి. ఈ పనుల్లో బాబా కూడా పాలు పంచుకునేవారు. ఒక్కొక్కసారి వారికి ఆశ్చర్యపరుస్తూ బాబా వారికి పూల మాలలు కూడా వేసేవారు. ఒకసారి అందరూ కేవలం నీళ్లు మాత్రం తాగి ఉపవాసం చేస్తున్న సమయాలలో కూడా బాబా 800 మంది పేదవారిని తీసుకొచ్చి స్నాన పానాదులు కావించి భోజనం పెట్టవలసిందని తన శిష్యులకు ఆజ్ఞాపించారు. కానీ ఈసారి ఎటువంటి వారినైనా సరే పేదవారిని తీసుకురావచ్చు. అంటే ఇందాక బలంగా ఉన్న వాళ్ళు సోమరులు అలా పెట్టారు కదా రూలు, ఈసారి అలా పెట్టలేట. ఈ శిష్యులందరినీ నీళ్లు తాగి ఉండమన్నారు. 800 మంది అంటే చూడండి అంతమందిని తీసుకురావాలని చెప్పారట. అది బాబా ఆజ్ఞ. కానీ ఈసారి ఎటువంటి వారినైనా సరే పేదవారిని తీసుకుని రావచ్చు అన్నారు. తన పరివారం అతి సాధారణ భోజనంతో గడుపుతూ కొంత అసంతృప్తిగా ఉన్నారని బాబా వారిలో సుమారు 6గురికి ఒక విందు భోజనం పెట్టించారు. వారికి మంచి మంచి ఫలాలు, ఎండు ద్రాక్ష మొదలైనవి, ఇంకా చాక్లెట్లు, మిఠాయిలు పెట్టించారు. వారు సంతోషంగా అవన్నీ తినగానే ఇంకా కొన్ని వండిన వంటకాలు తెప్పించారు. వంటకాల మీద వంటకాలు తెప్పించి తినండి తినండి అంటూ బాబా వారికి వడ్డించసాగారు. ఇంక చాలు, ఇంక తినలేం బాబా అని మొత్తుకునే వారి వరకు వారికి పెడుతూనే ఉన్నారు. అంటే అదంతా కొంచెం విరక్తికి వెళ్ళిపోయే వరకు, ఆ స్టేజ్కి వెళ్ళే వరకు ఒక ఆరుగురికి మాత్రం ఆ పని చేశారట బాబా. అంటే సరిగ్గా భోజనం లేదు, ఫుడ్ సరిగ్గా లేదు అన్న వాళ్ళకి ఆ రకమైన ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళు ఇంకా వద్దు బాబా అనే వరకు ఆ పని చేసేవారట. అలా మంజిలీ విశేషాలు మనం తెలుసుకుంటున్నామండి. మరికొన్ని విశేషాలు రేపు తెలుసుకుందాం. అవతార్ మెహర్ బాబాకి జై. జై బాబా అండి జ్యోతి గారు.
జై బాబా అమ్మ.